కేంద్ర వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ బ్రాండెక్స్ను సందర్శించారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎస్ఈజెడ్లకి ఆయన నేరుగా హెలికాప్టర్లో వచ్చారు. బ్రాండెక్స్లో గల హెలీప్యాడ్లో ల్యాండ్ అయ్యారు. ఆయనకి బ్రాండెక్స్ ఇండియా పార్ట్నర్ దొరస్వామి, మంత్రులు కొల్లు రవీంద్ర, అనిత, M P C M Ramesh, M L A Sundara Vijay Kumar, A P road corporation chairman Pragna నాగేశ్వరరావులు ఘన స్వాగతం పలికారు. ఆయన కండువాలు వేసి సత్కరించారు. అనంతరం ఆయన బ్రాండెక్స్ను సందర్శించారు. పరిశ్రమలో ఉత్పత్తుల తయారీని స్వయంగా పరిశీలించారు. బ్రాండెక్స్లో పరిశ్రమల నిర్వహణపై దొరస్వామి ఆయనకు వివరించారు. ముఖ్యంగా గ్రామీణ మహిళలకు శిక్షణ ఇచ్చి అంతర్జాతీయ ప్రమాణాలతో ఉత్పత్తులను తయారు చేయడాన్ని గోయల్కి వివరించారు. ఈ సందర్భంగా మహిళా కార్మికులను గోయల్ని అభినందించారు. దీంతో పాటుగా ఎస్ఈజెడ్లో వివిధ పరిశ్రమల స్థితిగతులపై ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్, ఎంపీ రమేష్లు వివరించారు. పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఎస్ఈజెడ్లో మరిన్ని పరిశ్రమల ఏర్పాటుకు గల అవకాశాలపై ఆయన సానుకూలంగా స్పందించారు. కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.